మాన్యశ్రీ తెలంగాణ శాసన మండలి అధ్యక్షులు, మాన్యశ్రీ తెలంగాణ శాసన సభాపతి, గౌరవ శాసనసభ్యులు.
విన్నావా జగన్ రెడ్డి? తెలంగాణ అసెంబ్లీని ఉద్దేశించి ఈ రోజు గవర్నర్ గారు ఇచ్చిన ప్రసంగంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తన ప్రభుత్వం సమైక్య రాష్ట్రంలో జరిగిన జీవన విధ్వంసాన్ని, ఇతర నష్టాలను పరిగణనలోకి తీసుకుని సమైక్య రాష్ట్రంలో ఉద్దేశపూర్వకంగా ధ్వంసం చేసిన చెరువులను పునరుద్ధరించేందుకు, సమైక్య రాష్ట్రంలో కంటి తుడుపుగా ఇచ్చిన పెన్షన్లను పెంచుతూ, సమైక్య రాష్ట్రంలో కుప్పకూలిన వ్యవసాయ రంగాన్ని నిలబెట్టడానికి, సమైక్య రాష్ట్రంలో చిన్నాభిన్నమైపోయిన తెలంగాణ గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బాగు చేయడానికి, సమైక్య పాలనలో ప్రదర్శించిన నిరాదరణ వల్ల సంక్షోభంలో కూరుకుపోయిన చేనేత రంగాన్ని బాగుపరచడానికి తన ప్రభుత్వం కృషి చేస్తోంది అంటూ మాటకి ముందు మాటకి వెనుక సమైక్య రాష్ట్రాన్ని, సమైక్య పాలకుల్ని తిడుతూ గవర్నర్ ద్వారా పలికించిన పలుకులు విన్నావా? సమైక్య రాష్ట్ర పాలన అంటే కేవలం చంద్రబాబే కాదు, మీ బాబు కూడా పాలించిన సమయం అని, అసెంబ్లీ సాక్షిగా మీ నాన్నగారిని కూడా కేసీఆర్ తిడుతున్నాడనే విషయాన్ని గమనించనట్లు నటిస్తూ నీ పదవీకాంక్షతోటి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల్ని ప్రగతి భవన్ గడపకి తాకట్టు పెట్టిన వైనాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిశితంగా గమనిస్తున్నారు. జగన్ రెడ్డి, నీ స్వప్రయోజనాల కోసం అమ్మ నేల ప్రయోజనాల్ని పణంగా పెడుతున్న నిన్ను ఆంధ్రప్రదేశ్ ఎప్పటికీ క్షమించదు, క్షమించదుగాక క్షమించదు.